చక్రాయపేట మండలంలోని మారెళ్ల మడక గ్రామానికి చెందిన రైతు వాసుదేవరెడ్డి పొలంలో 33 మామిడి చెట్లను గుర్తు తెలియని వ్యక్తులు నరికివేశారు. రైతు పొలానికి వెళ్లి చూడగా మామిడి చెట్లు నరికివేసినట్లు గుర్తించారు. నరికిన చెట్లను చూసి రైతు కన్నీటి పర్వాంతం అయ్యాడు.
ఎవరో ఉద్దేశపూర్వకంగానే చెట్లు నరికివేశారని రైతు బాధతో చెప్పాడు. రైతు వాసుదేవరెడ్డిని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని మాజీ సర్పంచ్ బొజ్జ పార్థసారథి రెడ్డి కోరారు. ఇదే రైతుకు చెందిన 100 మామిడి చెట్లను కూడా సరిగ్గా ఎన్నికల పోలింగ్ ముందు రోజు కూడా గుర్తు తెలియని దుండగులు నరికివేశారు. ఈ ఘటనలపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నారు.
మారెళ్ళమడక గ్రామము, చక్రాయపేట మండలం, బొజ్జా పార్థసారథి రెడ్డి ఎక్స్ సర్పంచిని. 6 సంవత్సరాలకు ముందు మామిడి చెట్లు, మామిడి తోట నేను మా అన్న కొడుకులు ఇద్దరం కలిసి పూడ్చుకున్నాము. 15 రోజులకు ముందు మా అన్న కొడుకులు నాయి కలిపి 105 చెట్లు నరికినారు. ఈరోజు మళ్ళా వారానికి ముందు ఈరోజు మళ్ళా నైట్ వచ్చి 42 చెట్లు రంపాలతో కోసినారు. మా కుటుంబం 10 మందికి సాయం చేసిందే కానీ ఎవరితో చేతులు కానీ గొడవలు కానీ దేనికి కాదు. కాబట్టి దయ ఉంచి మాకు ఏదన్నా నష్టపరిహారం భారీ ఎత్తున జరిగింది కాబట్టి పోలీసులు న్యాయం చేసి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా.